హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నెలల్లో బంగారం మరియు వినదాలు ఏ విధంగా అనేది తెలుసుకుందాం అంతకుముందుగా మానించే మీకు ఒక రిక్వెస్ట్ మా లైక్ చేయకపోతే లైక్ చేయండి మీరు ఇచ్చేలాగేకి నాకు ఎంతో సపోర్ట్ గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే సినిమా లైక్ అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రంలోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది బంగారం అరవై ఎనిమిది వేల మూడు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బదిరాముల బంగారం డెబ్బై నాలుగు వేల ఐదు వందల పది రూపాయల దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల నాలుగు వందల యాభై ఒక రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై తొమ్మిది వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై తొమ్మిది రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుదాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ ఆప్షన్ యాక్టివర్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్